హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ ఆల్ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ ఈ వీడియోలో కోలార్ మార్కెట్ టమాటో ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు అనమాట రేట్లు నిన్నటి మీద పెరిగాయా తగ్గాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఎంతో ఎంకరేజ్ చేసినట్టుంటుంది కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న గంట సిమ్లు క్లిక్ చేసి ఆల్ అనే క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కోలార్ మార్కెట్ టమోటో ఈరోజు వచ్చింది ఆదివారము అలాగే ముప్పై ఒకటో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ కోలార్ మార్కెట్లో పదహైదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు నాసుకాయలు పొడికాయలు అను క్వాలిటీ టొమాటో చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట యాభై రూపాయల నుంచి రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి అలాగే ఫస్ట్ క్వాలిటీ టాప్ అండ్ టాప్ రేట్ చూసుకుంటే కనుక కోలార్ మార్కెట్ పదహైదు కిలోల బాక్సు రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందలు మూడు వందల యాభై రూపాయలు మూడు వందల అరవై పోతున్నాయి కోలార్ మార్కెట్ ఇంకా మార్కెట్ అయితే కనుక చాలా వరకు అయితే ఉంది ఫ్రెండ్స్ మధ్యాహ్నం వరకు అయితే మార్కెట్ జరుగుతూ ఉంటుంది రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్